కేంద్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతున్న పేపర్లెస్ రిజిస్ట్రేషన్లకు తాము పూర్తిగా వ్యతిరేకమని, దానిని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు జిల్లాలో ఉన్న దస్తావేజు లేఖరులు. అనకాపల్లి జిల్లా సబ్బవరం దరిగోటివాడలో ఉన్న బిఎస్ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో శనివారం అనకాపల్లి జిల్లా దస్తావేజు లేఖరుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఇందులో పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా పరోక్షంగా నాలుగు లక్షల మందిపై ప్రత్యక్షంగా ఒక లక్ష మంది డాక్యుమెంట్ రైటర్స్ కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్న బిల్లు వల్ల రోడ్డున పడతారు అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాష్ట్ర దస్తావేజు లేఖరుల సంఘం జాయింట్ సెక్రటరీ శ్రీనివాస్ పట్నాయక్, పాలవెల్లి శ్రీరామమూర్తి, వాసు రాంబాబు, సురేష్ వర్మ, కొయ్య రమణ తదితరులు పాల్గొన్నారు.
పేపర్లు దస్తావేజులు రాసే పద్ధతి కావాలి కావాలి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈ సమా
ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిందో ఆ యొక్క వ్యతిరేకించమని కేంద్ర రాష్ట్రానికి తెలియజేసి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి వ్యతిరేకించమని చెప్పి రాష్ట్రంలో సుమారు దస్తావేజ్ లేఖర్లు, స్టాంపు వెండర్లు, దస్తావేజ్ లేఖర్ల సహాయకులు ఇరవై లక్షల మంది పైచిలుకున చాలా ఇబ్బంది పడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రస్తుతం ఉన్న విధానాన్ని కొనగా కొనసాగించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ యాక్ట్ మీద తమ యొక్క ప్రచారంలో వాడుకొని మళ్ళా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము తెలియజేసుకున్నది ఏంటంటే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ, ఆన్లైన్ డాక్యుమెంట్ కానీ, డిజీ లాకర్లో డాక్యుమెంట్ పెట్టి మనకు అవసరమైనప్పుడు జెరాక్స్ రూపంలో తీసుకోవడం అనేటువంటి విధానాన్ని ప్రజల తరపున ప్రజలు మేము రాష్ట్రం అంతటా వ్యతిరేకిస్తున్నాం.
The registration bill రెండు వేల ఇరవై ఐదు, అందులో కొన్ని అంశాలు మా లేఖ సోదరులకి అలాగే ప్రజలకి కూడా కొంచెం ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి పేపర్లెస్ డాక్యుమెంట్. పేపర్లెస్ డాక్యుమెంట్ అంటే మేము ఆన్లైన్లోనే తయారు చేసి ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసి ప్రజలకి ఒక చిట్ రూపంలో కానీ సర్టిఫికేట్ రూపంలో కానీ ఇచ్చే పద్ధతి. దీన్ని మా సంఘం ద్వారా మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే టెంప్లెట్స్, టెంప్లెట్స్ అంటే ఖాళీలను పూరించే పద్ధతి. ఆన్లైన్లో డాక్యుమెంట్స్ ఖాళీలతో వస్తాయి, దాన్ని పూరించి ఆన్లైన్లోనే సబ్మిట్ చేయాలి. ఈ విధానాన్ని కూడా మా లేఖ సోదరులకి వ్యతిరేకిస్తున్నాం మేమందరమే కూడాను. అలాగే డాక్యుమెంట్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయడం, ఆన్లైన్లో సబ్మిట్ చేయడం వల్ల ప్రజలకి అందులో ఏముందో తెలియ తెలియవలసినటువంటి అవసరం లేదు. ఏదైనా మోసాలకు తావుంటుంది కాబట్టి డాక్యుమెంట్ ఫిజికల్గా తయారు చేసి పార్టీ చేతే సబ్ రిజిస్ట్రార్ గారికి సబ్మిట్ చేసి దస్తావేజ్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే సాంప్రదాయం మనకే కాకుండా అన్ని రాష్ట్రాల్లోనే అమలు చేయాలని చెప్పేసి కేంద్రం ప్రవేశపెడుతుంది. ఈ ముసాయిదా బిల్లుని రేపు ఇరవై ఒకటో తారీఖుని జరిగే శాసనసభ దీనిలో పార్లమెంట్ సమావేశాల్లో ప్రస్తావించే అవకాశం ఉంది. అందులో కూడా మా నాయకులు రాష్ట్ర సంఘం తరఫున పెద్దలు కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. వారి పిలుపు మేరకి మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ విషయాలన్నీ ఖండిస్తున్నాం. మా
డాక్యుమెంట్ అంటున్నారు. మరి పేపర్లెస్ డాక్యుమెంట్ అంటే దానికి అర్థం ఏంటంటే డాక్యుమెంట్ ఉండదు. ప్రభుత్వం వారు ప్రవేశపెట్టే ట్యాంప్లెట్ అంటే ఖాళీలను పూరించి ఆన్లైన్లో నమోదు చేసుకుంటే డాక్యుమెంట్ ఇస్తామంటున్నారు. అది కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి నాన్ జ్యుడిషియల్ స్టాంప్ కానీ లేదా ఈ స్టాంప్ పేపర్ కానీ దస్తావేజు రాదు. Only filling the blanks pamphlet పూర్తి చేసుకుంటే ఆన్లైన్లో పంపించుకుంటే ఆ డాక్యుమెంట్ డిజీ లాకర్లో ఉంటుంది. డిజీ లాకర్లో ఉండేటప్పుడు వీరికి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు వీళ్ళు డౌన్లోడ్ చేసుకుని డాక్యుమెంట్ తీసుకోవాలంటున్నారు. మరి ఇది ఎంతో సాంప్రదాయాలకి ఫోరం సభ్రీ పరిధిలో హాజరై ఈ యొక్క ఆత్మీయ సమావేశం అనే పేరుతో సమావేశాన్ని నిర్వహి నిర్వహించుకుంటూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ రిజిస్ట్రేషన్ బిల్ రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి ఒక ముసాయిదా తయారు చేసి అన్ని రాష్ట్రాలకి పంపించడం జరిగింది. కేంద్రపాలిత ప్రాంతాలతో కలుపుకుంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలతో పాటుగా ముప్పై మూడు రాష్ట్రాల్లో ఈ యొక్క ముసాయిదా పంపించి జూన్ ఇరవై ఐదు తారీఖులోగా సలహాలు సూచనలు ఇమ్మని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి భారతదేశంలో రూరల్ ప్రాంతం ఎక్కువ ఉంది, ఇది ఎవరికీ కూడా తెలియదు. కానీ మేము ఈ వృత్తిపై దస్తావేజు లేఖరుగా వృత్తిపై జీవనోపాధి కొనసాగిస్తున్నాం కాబట్టి పేపర్లెస్ డాక్యుమెంట్ అంటే అసలు గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది ఒక రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే ముహూర్తం చూసుకొని వస్తారు. ఎంతోమంది పక్కా భూమి పెట్టడం వల్ల చాలా రాష్ట్రాల్లోకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే భారతదేశం అనేటువంటిది మొత్తం అక్షరాస్యతతో పూర్తయి లేదు, ఒక కేరళ తప్పించి మిగతా రాష్ట్రాలన్నీ సం- అ- అ- సంపూర్ణంగా లేదు, అంతా నిరక్షరాస్యత అనేటువంటిది ఒక నలభై శాతం పై వరకే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కేంద్ర అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ రిజిస్ట్రేషన్ బిల్లు విషయంలో ఒక్కసారి పునరాలోచించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇదే జీవన విధానంపై ఆంధ్రప్రదేశ్లో నాలుగు లక్షల మంది పైచిలకు తమ భార్య పిల్లల్ని తల్లిదండ్రుల్ని పోషించుకుంటూ లక్ష పైచిలకు దస్తావేజు లేఖర్లు, వారికి సహాయకులు, స్టాంప్ వెండర్లు, టైపిస్టులు ఉన్నారు. కాబట్టి వీరి జీవనోపాధికి చాలా భంగం కలుగుతుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ రిజిస్ట్రేషన్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు దాన్ని ఒకసారి పునరాలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.